జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ జనవరి మాసమైనటువంటి ఒకటో నెలలో ఒకటో తారీఖు గురువారము త్రయోదశితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శనివారము త్రయోదశితో పూర్తయ్యేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో కుంభరాశి కలిగినటువంటి యొక్క స్త్రీ పురుషుల యొక్క ప్రేమ ఫలితాలు ఈ మాసకాలంలో ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉండాలి, కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని ఒక ఐదు నుంచి ఆరు పాయింట్ల వారీగా మీకు ఈ వీడియోలో తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో చిన్న అపశృతి, అంటే మొదట్లోనే జనవరిలో స్టార్టింగ్లో రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే టైంలోనే చిన్న సమస్య అనేది వ్యతిరేకత అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏమిటంటే అది నమ్మక ద్రోహానికి సంబంధించిన విషయం. ఏదైతే వీరికి తోడుగా ఉంటానని అన్నవారు తర్వాత వీరిని పూర్తిగా ప్రేమిస్తున్నానని చెప్పి వీరికి తెలియని కోణంలో ప్రేమ వైపు నడిపించి తీరా వీరికి తెలియని దారిలో విడిచిపెట్టేసి కొంత నమ్మక ద్రోహం జరిగేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఏర్పడేటటువంటి ప్రభావం స్త్రీలలో కానీ పురుషులలో కానీ జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమికుల కన్నా కూడా కొంత వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి వారిలోనే అధిగమించినటువంటి నష్టం, ఏదైతే కొంత రిలేషన్లో ఉండి కొంత వివాహేతర సంబంధాలకు సంబంధించినటువంటి జర్నీలో ఉండి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి పూర్తిగా వాళ్ళని నమ్మి చాలా అంశాల నుండి దూరం వచ్చిన తర్వాత తీరా ఇక్కడికి వచ్చేసరికి సంబంధం లేదని నట్టడుగులో వదిలిపెట్టి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు ఎలాగైతే జరుగుతాయో ఆ తరహా సంబంధించినటువంటి విషయాల ద్వారాగా కొన్ని నమ్మకద్రోహమైనటువంటి అంశాలు, సమస్యలు ఈ మాసకాలంలో స్త్రీలలో పురుషులలో ఈ సమయకాలంలో ఎదురయ్యేటటువంటి వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఏ విషయంలో అయినా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు నిర్ణయం తీసుకున్నప్పుడు కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటము, చేసేటటువంటి విషయంలో మనం ఎంతకాల పరిచయం ఉండి నమ్ముతున్నాము, నమ్మటం వల్ల ఏదైనా జరగాలని జరిగితే ఏం కోల్పోతాము అనే విషయాన్ని కూడా కాస్త మైండ్లో పెట్టుకొని తగు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక రెండో అంశంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి పరిశీలించినట్టుగా అయితే వీరికి ఈ సమయకాలంలో మాత్రము కొంత మధ్య వ్యక్తుల వలన కొన్ని ఆపదలు తలెత్తటం, కావాలని మధ్య వాళ్ళు కొంతమంది వీరిని విడదీసేటటువంటి విధంగా కొన్ని చెడు మాటలు చెప్పటం, ఇరువురు స్త్రీ పురుషుల మధ్య కానీ కొంత ప్రేమికుల మధ్య వివాహేతర సంబంధాలు కలిగినటువంటి మధ్యలో కూడా ఏదో ఒక రకంగా విడతీసి వాళ్ళకు అనుకూలంగా కలుపుకొని వీళ్ళని వారి మార్గంలో కట్టిపెట్టుకోవాలని చేసేటటువంటి పరిస్థితులు మీరు ఎప్పుడైతే మన వాళ్ళని చెబుతారో వాళ్ళే మీకు కాస్త లేనిపోయినటువంటి ఆలోచనలు విధానాలు నేర్పి కూడా మిమ్మల్ని సైడ్ ట్రాక్లో నడిపేటటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల పట్ల కూడా ఈ సమయంలో ఈ మాసకాలంలో కాస్త జాగ్రత్తగా ఆచితూచి నడవటం మంచిది. ఇక మూడో అంశానికి వచ్చేసరికి ఇక్కడ మీ ఇరువురు ప్రేమికుల మధ్య ఎటువంటి సం ఎటువంటి సందర్భంలో కూడా కొంతవరకు ఈగోకు వెళ్ళేటటువంటి మాటలు కానీ, తర్వాత ఒకరిని ఒకరిని ఉద్దేశించుకొని పక్కవారు చెప్పిన మాటలను పట్టుకొని ముందుకు వెళ్ళటం కానీ, అలాగే నేను అనుకున్నదే జరగాలి, నా మనసులో ఉన్నదే జరగాలి, తర్వాత నా మాట నువ్వు ఎందుకు వినట్లేదు, కథ ఎట్లా ఎందుకు జరిగింది, ఇంతకుముందుకు ఇలా ఎందుకు చేసావని ఇటువంటి సంబంధించిన విషయాలను కానీ వాడటం వల్ల ఏమవుతుందంటే మీ మధ్య చిన్న చిన్న విషయాలు పెద్ద పెద్ద మనస్పర్ధలై దూరం వెళ్ళి దానివల్ల విడిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా తగిన జాగ్రత్తగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక ఫోర్త్ పాయింట్ నాలుగో అంశానికి వచ్చేసరికి ముఖ్యంగా భార్యాభర్తల్లో కూడా కొంతమంది కొన్ని వివాహేతర సంబంధాల వలన ఇబ్బందులు పడుతూ బయటికి చెప్పుకోలేక, తర్వాత అలాగే భార్యాభర్తల ఇరువుల్లో కూడా భర్తతో కలిసి ఉండాల్సిన భార్య పరాయి మార్గంలో, భార్యతో కలిసి ఉండాల్సిన భర్త పరాయి మార్గంలో, అది మంచి అంటూ చెడు తెలియకుండా కేసులు పడుతూ చికాకులు పెట్టుకొని గొడవలు పెడుతూ కలిసి ఉండాల్సిన వారు విడిపోయి కలిసి ఉండాల్సిందో కాకుండా ఉండకూడని వారితో కలిసి జీవించేటటువంటి ప్రయత్నాలు ఏదైతే జరుగుతున్నాయో వారికి ఈ సమయకాలం వారి వారి పరిస్థితులను వారు అర్థం చేసుకొని కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడి తిరిగి కలిసేటటువంటి ప్రయత్నం ఈ రా ఈ రాశి కలిగిన భార్యాభర్తలకి ఈ సమయకాలంలో తప్పకుండా వర్తిస్తుంది. అలాగే భార్యాభర్తల్లో కేసులు కానీ గొడవలు కానీ ఆ సంబంధించిన విషయాలు కూడా ఒక కొలిక్కి రావడం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక ఫిఫ్త్ పాయింట్కి వచ్చేసరికి ఈ రాశి కలిగినటువంటి వారిలో గతంలో కొంతమంది ఏదైతే ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాల దగ్గర కానీ, కొంతమంది విదేశాలకు వెళ్ళి చదువుల కోసం వెళ్ళి అక్కడ స్థిరపడుతూ అక్కడ ఉద్యోగాలకు సంబంధించి ఆడ ఏర్పడిన పరిచయాలు కావచ్చు, మరికొందరిలో బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏర్పడిన కొన్ని పరిచయాలు అయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కొన్ని పరిచయాల వలన ఉద్యోగాల దగ్గర బా బంధువులు, మిత్రుల మధ్యలో, స్నేహితుల మధ్యలో ఏర్పడిన పరిచయాలు మొదట్లో కొంతకాలంగా కలిసి ఉండి ఆ తర్వాత సంబంధం లేదని చెప్పి విడిపోవటము, ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకోవటం, ఫోన్లు తిరిగి మాట్లాడకపోవటము, మనిషిని మనిషిని దూరం పెట్టడము, పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు, పెద్దవాళ్ళకి మనకు సంబంధం లేదు కాబట్టి కులమత భేదాలు వేరు, పెళ్ళిళ్ళు కుదరవు, నాకు ఇష్టం లేదని చెప్పి మొదట్లో లేని విషయం ఎలిగేషన్ తర్వాత ఎలిగేషన్ పెట్టి దాని నుంచి దూరం అయ్యేటటువంటి ప్రయత్నాలు చేసుకొని ఏదైతే కొంతమంది వ్యవహరిస్తున్న విధానాలు ఉంటాయో ఆ విధానాల నుంచి మీరు బయటపడేటటువంటి పరిస్థితి, తర్వాత ఆ సమస్య నుంచి పూర్తిగా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి, కొంత మనం బయటికి చెప్పుకోలేని పరిస్థితి వల్ల వేదన పడుతున్న అంశం నుంచి కూడా పూర్తిగా బయటపడేటటువంటి మార్గం కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రము తప్పకుండా జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ముఖ్యంగా మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆడవారిలో తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఇక్కడ మీకు గతంలో ఏదైనా మాట పరిచయం ఉన్నటువంటి వారు మిమ్మల్ని లవ్ వైపున దింపటం కానీ, లేదంటే ఏదైనా ఒక పరిచయం ఉన్నవాళ్ళు కానీ శారీరక పరిచయాల కోసం ఆలోచన చేయటము, తర్వాత మీరు మన వాళ్ళని నమ్మినటువంటి స్నేహాలని వేరే కోణంగా దాన్ని మార్చి మిమ్మల్ని వేరే రకంగా సైడ్ ట్రాక్ చేసేటటువంటి పరిస్థితులు, స్థితిగతులు ఈ పరిస్థితులు సమయాల్లో కూడా ఏర్పడవచ్చు. అటువంటి సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు తగు ఆలోచన తగ్గ జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే మీరు ఎంతో కాలంగా ఎన్నో చేసేటటువంటి ప్రయత్నాల్లో కూడా మనం ఒక సమస్య తీరాలి, ఒక వ్యక్తి మనకు అనుకూలంగా మారాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళలో కొంతమంది ఏదైనా చెడు ప్రభావాలుగా, అంటే కొంతమంది మరుగు మందు పరంగానో తాంత్రిక ప్రయోగమనో వేరే రకమైన చెప్పుడు మాటలు చెప్పి లేనిపోయిన విధానాలు చేసినప్పుడు అటువంటి విషయాల్లో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ముందుకు పోలేము, వారిని పొందలేము. తర్వాత ఎంతకాలం ప్రయత్నం చేసినా సమస్య సమస్యగానే మిగిలిపోతుంది తప్ప ఆ సమస్య ఉపయోగకరంగా వచ్చేటటువంటి మార్గం జరగదు. అలాంటి ఏదైనా సమస్య కలిగి ఆ సమస్య నుంచి ఏదైనా మనకి ఎంత ప్రయత్నం చేసినా ముందుకు వెళ్ళట్లేదంటే మరి ఏదైనా చెడు ప్రభావం ఏమైనా చేయటం వల్ల ఇంతకాలం మేము దూరంగా ఉన్నామని కూడా అది మీరు ఆచరణలో పెట్టుకుని ఆలోచన చేసుకోండి. అలాంటి సమస్యలు కలిగిన వాళ్ళు ఎంతోమంది కూడా మాకు ఫోన్లు చేసి గురువుగారు ఫలాని పరిస్థితులు ఎలా జరుగుతున్నాయంటే అవి ఎందుకు ఎలా చెప్పి ఆ సమస్య నుంచి కూడా పూర్తిగా బయటపడేసినవి ఎన్నో ఉన్నాయి. అలాగే మీకు ఏదైనా సమయం సమస్య ఉన్నప్పుడు దాన్ని మీరు కామెంట్స్ రూపంలో కాకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా ఫోన్ చేసి మీ వివరాలను పంపించి మీరు పూర్తిగా సంబంధించిన విషయం ఏంటో కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం కూడా పొందే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇంకా మేము చెప్పిన ఎన్నో విషయాలను మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.